ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం May నెల రాశి ఫలాలు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి May నెలలో కెరీర్ పరంగా చూస్తే బుధుడు మీనరాశిలో నాలుగవ ఇంట్లో బలహీన స్థితిలో ఉంటాడు. మీరు ఈ సందర్భంలో మిక్కిలి నుండి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మీరు ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల చివరి వారంలో ఆ కదలికని చేయడం మంచిది. అంతకుముందు సమయం రిస్క్ తీసుకోవడానికి తగింది కాదు. విద్యుత్తు సదుపాయం ఉండే నెల మొత్తం సగటు ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంది. మిశ్రమ ఫలితాలు సాధ్యమే అయినప్పటికీ సమిష్టిగా పరిగణించినప్పుడు ఫలితాలు సగటు స్థాయిలోనే ఉంటాయి. అలాగే May నెల వారి జాతక పరంగా మీరు సాధారణంగా కుటుంబ సమస్యలలో సగటు కంటే తక్కువ ఫలితాలని పొందవచ్చని సూచిస్తుంది. అలాగే ఈ నెల May జాతకం ప్రకారం చూస్తే మీ ప్రేమ జీవితాన్ని చర్చిస్తే మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఎనిమిదవ ఇంట్లో బలహీనమవుతాడు. డబ్బుకు సంబంధించి మీ లాభాల ఇంటిని పాలించే శుక్రుడు ఈ నెలలో అనుకూలమైన ఉన్నత స్థితిలో ఉంటాడు. ఈ నెల మొదటి భాగంలో మీ అదృష్టం ఇంటిని పాలించే సూర్యుడు ఉద్యోగం చేస్తున్న వారికి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు వచ్చే అవకాశం బలంగా ఉంది. అయితే పొదుపు పరంగా నెల సగటు రాబడిని ఇవ్వవచ్చు. మీరు మీ పొదుపులను కాపాడుకోవడానికి కొత్త మార్గాల్ని నేర్చుకోవాలి లేదా డబ్బు ఆదా చేయడానికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా May నెల సగటు కంటే మెరుగైన ఫలితాల్ని అందించవచ్చు. రాశి చక్రం యొక్క పాలక గ్రహం బృహస్పతిని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ నెల మొదటి అర్ధ భాగంలో ఎటువంటి ముఖ్యమైన ఆరోగ్య సమస్యలు ఉండకూడదు. ఇది కొంత బలహీనమైన స్థానం. సమతుల్య ఆహారం మరియు జీవన శైలిని నిర్వహించడం చాలా ముఖ్యమైనప్పటికీ మీకు ఎప్పుడైనా గుండె లేదా ఛాతీ సంబంధిత సమస్యలు ఉంటే ముగింపులో ఈ నెలలో ఎటువంటి ముఖ్యమైన ఆరోగ్య సమస్యలు కనిపించడం లేదు. ఇక ధనుసు రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే హనుమాన్ చాలీసాని క్రమం తప్పకుండా చదవండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి రెండు, ఎనిమిది, పదకొండు, పదహారు, ఇరవై, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.